Pan India star Prabhas ప్రస్తుతం కల్కి two eight nine eight A D shooting తో బిజీగా ఉన్నారు. ఈ మధ్య ఆయన షూటింగ్ విషయాల కన్నా prabhas పర్సనల్ విషయాలు ఎక్కువగా వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. తాజాగా ఆయనకు సంబంధించిన మరో వార్త వైరల్ గా మారింది. తరచుగా లండన్ వెళ్తున్నట్లు అనేక కథనాలు వెలువడిన నేపథ్యంలో ఆయన లండన్లో ఓ విలాసవంతమైన ఇంటిని కొనుగోలు చేసినట్లు సమాచారం. అందుకే prabhas సమయం దొరికినప్పుడల్లా వెకేషన్స్ కోసం లండన్ వెళ్తున్నాడు. ప్రశాంతంగా అదే ఇంట్లో సేద తీరుతున్నారు అని తెలుస్తోంది. దాన్ని కొనడానికి ముందు కూడా డార్లింగ్ లండన్ వెళ్ళినప్పుడు అదే ఇంట్లో ఉండేవారని, అందుకోసం కోటి రూపాయల వరకు అద్దె చెల్లించేవారని తెలుస్తోంది. ఇక ఆ ఇల్లు బాగా నచ్చడంతో భారీ మొత్తానికి దాన్ని సొంతం చేసుకున్నారట. దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన లేదు, కానీ ఇదే నిజమని ఆయన సన్నిహితులు కూడా చెబుతున్నారు. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చిన సలార్ చిత్రంతో సాలిడ్ హిట్ అందుకున్న prabhas ఇప్పుడు దాని సీక్వెల్ తో రాబోతున్నారు. దీనికి ముందు కల్కితో మే ఇరవై తొమ్మిదిన పలకరించనున్నారు. ఈ చిత్రం epic science fiction and action డ్రామాగా రూపుదిద్దుకుంటుంది. నాగార్జున దర్శకత్వంలో వస్తున్న కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీపై ప్రేక్షకులకు భారీ అంచనాలు ఉన్నాయి. దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్, దిశా పటాని, కమల్ హాసన్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. prabhas పోషిస్తున్న భైరవ పాత్ర ప్రేక్షకుల హృదయాల్లో ఎప్పటికీ నిలుస్తుందని ఇటీవలే నిర్మాత స్వప్నదత్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.